హాయ్ అండి, ఈరోజు kakinada సమీపంలోని coringa wildlife sanctuaryకి వచ్చాము. ఇక్కడ మడ అడవులు ఎంతో ప్రత్యేకం. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం కదా మడ అడవులు అంటే ఏంటో. నదులు సముద్రాల్లో కలిసే చోట చిత్తడి నేలలు ఏర్పడతాయి. ఈ నేలల్లో మడ అడవులు పెరుగుతాయి. చూస్తున్నారు కదా, ఇవే మడ అడవుల్లో పెరిగే చెట్లు. ఈ చెట్లు తీర ప్రాంతాలను సముద్రపు కోతలు, ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షిస్తాయి. coringa మడ అడవులు దేశంలోనే రెండో అతిపెద్ద మడ అడవులు. మొదటివి పశ్చిమ బెంగాల్లోని sundarban మడ అడవులు. మేమైతే coringa అభయారణ్యంలోకి ఎంటర్ అయిపోయాము. ఈ ఎద్దుల బండిని చూసారా? నాకైతే చూడగానే పుష్ప టూ సినిమాలోని ఎద్దుల బండే గుర్తొచ్చింది. చుట్టూ ఉన్న ఈ పచ్చదనాన్ని చూస్తుంటే మనసుకు ఎంతో హాయిగా ఉంది. ఇక్కడ ఎన్నో రకాల చేపలను పెంచుతున్నారు చూడండి. ఇక్కడ ఈ ప్రాంతంలో పెరిగే జంతువులు, పక్షుల బొమ్మలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడైతే చెట్టుకు రేగ్గాయలు ఉన్నాయి. జస్ట్ ఊరికే అలా రెండు మూడు రేగ్గాయలు కోసాను. పచ్చివైనా బాగున్నాయి. గోదావరి పాయ నుంచి సముద్రంలోకి boating ఉంది. ఇక్కడ boating వెళ్దాం అనుకుంటే కనీసం ట్వెల్వ్ మెంబర్స్ ఉండాలన్నారు. అందుకని ట్వెల్వ్ మెంబర్స్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. boating కి ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ బోట్ ఎక్కడానికి ఈ చిన్న దిమ్మె మీద నడవాల్సి వచ్చింది. ఎక్కడ పడతానో అని భయం వేసింది. ఎలాగోలాగా చిన్నగా బోట్ ఎక్కేశాను. బోట్ నడిపే వ్యక్తి రాకముందే నేనే ఊరికే సరదాగా అలా స్టీరింగ్ తిప్పాను. ఈ నదీపాయ నుంచి సముద్రంలోకి వెళ్తుంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. చుట్టూ దట్టమైన అడవులు, చల్లని పిల్లగాలుల మధ్య గోదావరి నదిలో ఈ పడవ ప్రయాణం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నా ఈ పడవ ప్రయాణం మీరు కూడా చూసేయండి. సముద్రం దగ్గరకు వచ్చేసాము. నది సముద్రం కలిసే ప్లేస్ ఇది. నేనైతే మొదటిసారిగా చూస్తున్నాను. ఎంత థ్రిల్లింగ్గా అనిపించిందో నాకైతే.
నేను ఎప్పుడు పడవెక్కినా నాకైతే టైటానిక్ షిప్పే గుర్తొస్తుంది. ఆల్మోస్ట్ సముద్రంలోకి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంక వెనక్కి వెళ్ళిపోతున్నాము. ఇరవై నిమిషాల పాటు సాగిన మా పడవ ప్రయాణం అయితే ముగిసింది. ఈ మడ అడవుల్లో చెట్ల మధ్య తిరగడానికి వీలుగా చెక్కలతో మార్గం ఏర్పాటు చేస్తున్నారు. ఈ చెక్కల మీదే wildlife sanctuary మొత్తం తిరగొచ్చు. ఫ్యామిలీతో సరదాగా ఒక రెండు గంటలు సమయం గడపాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఇవండి మా coringa విజిట్ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ప్లీజ్.